Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాం. సో గుడ్ న్యూస్ ఏంటంటే మనకి రైతు బంధుకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మనకి రైతు బంధు డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారు, అలాగే ఎన్ని ఎకరాలు ఇస్తారని మీకైతే డౌట్ అయితే ఉంది కదా. సో ఈ రోజు మొత్తం మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ తోటి రైతులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియోని మాత్రం మీరైతే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి ఈ వీడియోస్ కంటే మీకు ప్రభుత్వం నుంచి ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం కంపల్సరీ మన ఛానల్లో నేను తీసుకొస్తాను కాబట్టి మీరైతే రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే వీడియోని ఒక లైక్ చేసి టాపిక్లో వచ్చేస్తాం. సో మనకి రైతు బంధు పథకం కింద వచ్చేసి మనకైతే రైతు భరోసాకైతే నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది కదా. సో దాంట్లో వచ్చేసి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కొన్ని హామీలు అయితే ఇచ్చింది. సో ఆ హామీల ప్రకారంగా మనకి రైతు బంధు పథకం కింద డబ్బులు ఇస్తుందా లేదా గత ప్రభుత్వం ఉన్నట్టు ఆ విధంగా ఇస్తారని మీకైతే డౌట్ అయితే ఉండవచ్చు. సో ఈసారి వచ్చేసి మనకి రైతులకైతే ఏడాదికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం లాస్ట్ టైం మనకి వచ్చేసి 5,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ 5,000 రూపాయలు కూడా చాలా అంటే చాలా లేటుగా అయితే ఇచ్చారు. సో ఈసారి మనకి రైతు బంధు డబ్బులు సంబంధించిన అప్డేట్ అనేది ఒకటైతే రావడం అయితే జరిగింది. సో మీలో చాలామంది 5 ఎకరాలకి యువతల వరకే రైతు బంధు వస్తుంది, అవతల 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే రాదని మీలో మీరు మాట్లాడుకోవడం అయితే చాలా వరకు అయితే వింటున్నాను. సో మా విలేజ్లో కూడా చాలామంది అనుకుంటున్నారు. సో రైతు బంధుకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జూన్ మంత్లో అయితే కంపల్సరీ అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మనకి దాదాపు జూలై మంత్, జూన్ అయిపోయిన తర్వాత మనకి జూలై మంత్ ఫస్ట్ వీక్లో అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో దాదాపు మనకైతే దీనికి సంబంధించిన ఒక అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. మనం మాట్లాడుకున్న క్యాబినెట్ మీటింగ్లో వస్తుంది మనకి దాదాపు ఫస్ట్ వీక్లో అయితే డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు 2 లక్షల రుణమాఫీ గురించి అయితే మీలో చాలామంది ఎదురైతే చూస్తున్నారు. దానికి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ ఏంటి, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే మనకి రుణమాఫీ చేస్తారు, అలాగే ఎంతవరకు చేస్తారు, ఒకే ఇంట్లో ఇద్దరికైతే రుణమాఫీ చేస్తారా చేయరని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి మీరైతే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ అయితే చేయండి. అలాగే మనకి నెక్స్ట్ వీక్లో వచ్చేసి మనకైతే దాదాపు అయితే డబ్బులు రావడం అయితే జరుగుతుంది. ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇస్తారు. సో దాంతోపాటు మనకి 5 ఎకరాల 10 ఎకరాలు అయితే మనకైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అది వస్తే కనుక మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ నేను తీసుకొస్తాను. కాబట్టి మీరైతే మన ఛానల్కి అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి.